మరుగున పడిపోతుంటే దేవుని నిజ మందిరం మెరుగుదిద్దుకుంటుంది మానవుని కట్టడం. మరుగున పడిపోతుంటే దేవుని నిజ మందిరం మెరుగుదిద్దుకుంటుంది మానవుని కట్టడం. గుడి అంటే దైవ విద్య నేర్పేదయ్యా, మనిషిని మించిన దేవాలయమేదయ్యా. గుడి అంటే దైవ విద్య నేర్పేదయ్యా, మనిషిని మించిన దేవాలయమేదయ్యా. శిథిలమైపోతుంది మానవ దేహం, అది దేవుడు నిర్మించిన దేవాలయము. శిథిలమైపోతుంది మానవ దేహం, అది దేవుడు నిర్మించిన దేవాలయము. కట్టడాలుకున్న విలువ మనిషికున్నదా? పరలోకం వెళ్ళేది మనుషులే కదా. కట్టడాలుకున్న విలువ మనిషికున్నదా? పరలోకం వెళ్ళేది మనుషులే కదా. తిరిగి కట్టండి చితికిన బ్రతుకు, నిలువబెట్టరండి దేవుని కొరకు. శిథిలమైపోతుంది మానవ దేహం, అది దేవుడు నిర్మించిన దేవాలయము. శిథిలమైపోతుంది మానవ దేహం, అది దేవుడు నిర్మించిన దేవాలయము.
అయ్యా, నీ వాక్యం చేత నాయన తండ్రి మమ్మల్ని బలపరచండి ప్రభా. అయ్యా, నీ వాక్యం చేత మమ్మల్ని బలపరచండి నాయన. అయ్యా నాయన తండ్రి, దేనిలో ఉన్నామో, ఇబ్బందుల్లో ఉన్నామో ఎరిగి ఉన్నావు నా ప్రభా. అయ్యా, మా కుటుంబాలు కట్టండి నాయన. అయ్యా, మా కుటుంబాలు కట్టండి నాయన. నీకు స్తోత్రం. అయ్యా, మా కుటుంబాలు కట్టండి నాయన. నీకు స్తోత్రం. అయ్యా, మా కుటుంబాలు కట్టండి నా ప్రభా. అయ్యా నాయన తండ్రి,
నాయన,
తీర్చిన దేవుడు నా ప్రభా. నాయన, ఆశ మీరే నాయన తండ్రి. నాయన అత్యాశ చేయనోడు కాదు కదా ప్రభా. అయ్యా, మా ఆశలు తీర్చండి నా ప్రభా. అయ్యా, అయ్యా, నీ వాక్యం చేత మమ్మల్ని బలపరచండి నా ప్రభా.
అయా కుటుంబాల యొక్క విలువైన
ప్రభా. అయ్యా నీ సన్నిధిలో ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా, ప్రార్థన ఆలకించండి నా ప్రభా.
అయా
అయ్యా, కుటుంబాలుగా నాయన రావడానికి నాయన చిన్నలతో పెద్దలతో కలిసి ప్రార్థన చేయడానికి ప్రభా.
వందనాలు.
నాయన లోబెట్టండి నా ప్రభువా. అయ్యా, మా ప్రార్థన ఆలకించండి నాయన. ఇదిగో ప్రభువా నాయన, ఎవరి ఆరోగ్యంలో సరిగా లేవు ప్రభువా.
వెలుగులోకి రావాలి ప్రభు నాయన.
తండ్రి స్తోత్రములయ్యా.
కార్యాలు ప్రభు నాయన
ఇక్కడ అయ్యా నీ కార్యముల చేతనైనా అయ్యా చూసిన వారు ప్రభువా మారు మనసు పొంది ప్రభువా అయ్యా రక్షణలో ప్రవేశించబడిన వారిగా సహాయము దయచేయండి నా ప్రభువా. అయ్యా మేము పైపై చెప్పే మాటలు బాగానే మాట్లాడతాం ప్రభువా. అయ్యా నీ ప్రార్థన చేయని స్థితిలో వచ్చినప్పుడు ప్రభువా, అయ్యా మాట్లాడి వారుగా నాయన తండ్రి మూగవారంగా ఉన్నాం ప్రభువా. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభువా. అయ్యా మా స్వరాలు తెరవండి నాయన, నీకు స్తోత్రాలు తండ్రి. మా గొంతులు లేవనెత్తండి నా తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. అయ్యా మా ఊసలు లేవనెత్తండి, నీకు స్తోత్రములు ప్రభువా.
మమ్మల్ని సిద్ధపరచునాయా, మా సంఘమును బలపరచండి ప్రభు నాయన. అయ్యా
అయ్యా మాకు కావలసిన తండ్రి అయ్యా జ్ఞానమునివ్వండి నా ప్రభువా. అయ్యా జ్ఞానాన్ని దయచేయండి నాయనా.
అమూల్యమైన
అయ్యా.
మీరే తోడుగా ఉండమని యేసు పరిశుద్ధ నామములో వేడుకొని ప్రార్థించున్నాం తండ్రి.
పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. చేరి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు మనల్ని ప్రేమించి పదహారవ రోజులో మనం మనల్ని నడిపించి ఉన్నాడు దేవుడు. అందుని బట్టి దేవా దేవునికి కృతజ్ఞత చెల్లించబద్ధులమైన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త నాలుగో అధ్యాయము. అందరు మీ బైబిల్ తీసి చూడండి. యోహాను సువార్త నాలుగో అధ్యాయము దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని నేను చదువుతున్నాను. ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి ఊరిలోనికి వెళ్ళి మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని తన ఊరి వారితో చెప్పగా వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చుచూ ఉండిరి. అలాగనే ముప్పై తొమ్మిదవ వచనాన్ని కూడా నేను చదువుతున్నాను. నేను చేసినవన్నీ నాతో చెప్పినని సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి, అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి అని మనం చదువుకుంటున్నాం. ఈ లేఖన భాగంలో మనందరికీ సుపరిచితమైన ఈ భాగం, సమరయ స్త్రీ గురించి తెలియని వారంటూ క్రైస్తవ లోకానికి తెలియని వారంటూ ఎవరు ఉండరు. ఆమె ఎలాగూ ప్రభువుని విశ్వసించిందో, ఎలాగూ తెలుసుకుందో, ఎలాగూ దేవుని యొద్దకు వచ్చిందో మనందరికీ సుపరిచితమైన విషయమే. ప్రభువు ఆమెను దర్శించడానికి ప్రభు ప్రయాస వ్యర్థం కాలేదు. అక్కడ ప్రభువు ఎండాకాలంన ఆ బావి దగ్గర కూర్చొని ఒక ఆత్మ కొరకు తను పడిన ప్రయాస, ప్రభు పడిన ప్రయాస అక్కడ వ్యర్థం కాలేదు. ఆమె ఎలాగ రక్షించబడిందో నేను దాని గురించి చెప్పట్లేదు, కానీ రక్షించబడిన తర్వాత ఆమె చేసిన పనిని మనం తెలుసుకుందాం. మన విశ్వాస యొక్క బాధ్యతల గురించి మనం మనం మాట్లాడుకుంటున్నాం. ఈ క్రమంలో ఈ యొక్క ఈమె చేసిన పనిని బట్టి పని ఏమిటన్నది ఆలోచన చేసినట్లయితే మనం చదువుకున్న లేఖన భాగంలో రాయబడిన మాట, ఆ స్త్రీ తన కుండని విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడుడి, ఈయన క్రీస్తు కాడని తన ఊరి వారితో చెప్పగా. ఈ స్త్రీ ప్రభువారి గురించి తెలుసుకున్న తర్వాత తన ఊరి వారికి ఒక సమాచారాన్ని చెప్పింది. ఏంటి ఆ సమాచారం? నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఊరి వారికి పరిచయం చేసింది. ఆ ఊరి వారు ఆమె జీవితాన్ని ఎరుగుదురు కనుక ఆమె యొక్క చే ఆమె చేస్తున్న పనుల్ని, ఆమె జీవితాన్ని, ఆమె యొక్క చేష్టల్ని, ఆమె యొక్క మరి పుట్టుక, మరి ఆమె యొక్క ప్రవర్తన అంతటిని ఆ ఊరు వారు ఎరు ఎరుగుదురు కనుక ఆమె ఏం చేసింది అనే విషయాన్ని వారికి ఒక అవగాహనలోకి వచ్చింది. అప్పుడు ఆమె చెప్పినప్పుడు ఆ ఊరు వారు చాలా ఆశ్చర్యానికి గురయ్యారు. నేను చేసినవన్నీ నాతో నిజముగా చెప్పిన ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి దగ్గరికి మిమ్మల్ని తీసుకొని వెళ్తానని ఒక ఒక వర్తమానం ఆ ఊరు వారికి చెప్పింది. ఇది చెప్పడానికి ఆమె ఇంకేమన్నా ఒక ఒక థియాలజీ ఏమన్నా చదవాల్సిన పని ఉందంటారా? ఆమెకి ఇంకేమైనా ఇంకా పుస్తకాలు తిరిగేయాల్సిన అవసరం ఉందంటారా? ఈ మాట చెప్పడానికి ఏం అవసరం లేదు కదా. ఆమె ఏం చెప్పింది ఊరు వారికి? నేనేం చేశానో, నా జీవితం ఏందో, నేను ఎలా ప్రవర్తించానో అది నాతో చెప్పిన ఒక వ్యక్తిని మీకు పరిచయం చేస్తున్నాను, ఆ వ్యక్తిని మీకు చూపిస్తాను రండి అని చెప్పింది. ఆ మాటకి ఆ ఊర్లో అనేకులు ఎవరు ఎత్తుకు వచ్చారంట? ప్రభువారి ఎత్తుకు వచ్చారు, దేవుని ఎత్తుకు వచ్చారు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. రక్షించబడిన ఒక విశ్వాస యొక్క బాధ్యతల గురించి మనం నేర్చుకుంటున్నాం. మనం ఇతరులకి చెప్పవలసింది ఏంటంటే, దేవుడు నా జీవితంలో ఇలాంటి కార్యం చేశాడు, ఫలానా కార్యం దేవుడు నా జీవితంలో చేశాడు, ఫలానా విషయంలో నేను కృంగిపోయినప్పుడు, లేకపోతే ఒక సమస్య విషయంలో నేను చాలా దిగులు పడినప్పుడు, ఒక సమస్య విషయంలో దేవుని యొక్క ప్రాధేయపడినప్పుడు దేవుడు నాకు సహాయం చేశాడు అనే విషయాన్ని చెప్పడానికి మనకి ఇంకా పెద్ద చదువుకోవాలంటారా?
మన జీవితంలో జరిగిన కార్యాలను ఇతరులతో పంచుకోవడానికి మనకి కేవలం మాటకారితనం అవసరం అంటారా? మళ్ళీ పెద్ద జ్ఞానం అవసరం అంటారా? ఈ విషయాన్ని చెప్పడానికి ఇంకేం అవసరం లేదు కదా. ఎందుకంటే నీ జీవితంలో అవి జరిగినవి కనుక నువ్వు అనుభవించావు సంతోషం, నువ్వు అనుభవించావు నెమ్మది, దేవుడిచ్చిన స్వస్థతను అనుభవించావు, దేవుడిచ్చిన నెమ్మదిని అనుభవించావు, దేవుడిచ్చిన మరి విడుదల నువ్వు అనుభవించావు. ఇది చెప్పడానికి మరి ఇంకేదో గొప్ప, అయ్యో నేను చెప్పలేకపోతున్నానండి, ఇతరుని పిలవలేకపోతున్నానండి, ఇతరులకు ఏం చెప్పాలో తెలియదండి, ఇతరులకు సువార్త చెప్పమంటున్నారు సేవకులు, సువార్త అంటే ఏంటో నాకు తెలియదండి అని మనం చెప్పవచ్చు. కానీ సువార్త అంటే ఏదో కాదండి, దేవుడు నీ జీవితంలో చేసింది ఏదైతే ఉన్నదో, దేవుడు నీ జీవితంలో ఎలాంటి మేలు చేశాడో, ఎలాంటి ఉపకారాలు చేశాడో, నిన్ను ఎలా పైకి లేవనెత్తాడో, నీ స్థితిని ఎలా మార్చాడో అది ఇతరులకు చెప్పడమే సువార్త. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఈమె అదే చెప్పింది, నేను చేసిన వాడిని నాతో చెప్పిన వ్యక్తిని మీకు చూపిస్తాను రండి అది చెప్పిందండి. ఇది సువార్త చెప్పాలి. ఈ ఈ మాటలు మనం ఇతరులతో పంచుకోవాలి. దేవుని ద్వారా నువ్వు పొందిన లబ్ధిని ఇతరులకి తెలియచేయాలండి. దేవుని ద్వారా నువ్వు పొందిన ప్రయోజనాన్ని ఇతరులకి తెలియచేయాలి. దేవుడు నీ జీవితంలో నిన్ను ఎలా మార్చాడో, నీ స్థితిని ఎలా మార్చాడో, నీ కుటుంబాన్ని ఎలా మార్చాడో, నీ జీవితంలో ఎలా అద్భుతాలు చేశాడో అదే ఇతరులు ఇతరులకు చెప్పినప్పుడు ఆ శక్తివంతమైన ప్రభావం ఇతరుల మీదకు పడి అనేకులు ప్రభు యొద్దకు రావడానికి ఆ అది అది దోహదపడుతుందండి. ఇక్కడ ఒక ప్రశ్న మిమ్మల్ని అడుగుతున్నాను, వేలాది మందిగా ప్రజలు రావాలయ్యా, అనేక మంది ప్రజలు రావాలయ్యా అని ఆశపడుతున్నామా లేదా? మనం ఆశపడి ప్రార్థన చేస్తున్నామా లేదా? ఎలా వస్తారు మరి? ఎప్పుడు వస్తారు? ఎలా వస్తారు? ఎప్పుడు వస్తారు? మనం ఇతరులు చెప్పడానికి సిగ్గు, ఇతరుని పిలవడానికి అమ్మో వాళ్ళు ఏమనుకుంటారో తెలియదు, ఇతరులనేమో మనం పిలవలేము, సాహసం చేయలేము, ఇతరులు పిలవడానికి వాళ్ళు ఏమనుకుంటారో, అపార్థం చేసుకుంటారో, ఇవన్నీ మనం ముందుగానే ఆలోచన చేస్తూ ఉంటాము. వేలాది మందిగా ఎలా వస్తారు, ఎప్పుడు వస్తారు మనం చెప్పకుండా, మనం ఇతరులను ప్రోత్సహించకుండా, మన జీవితంలో జరిగిన ఇతరులకి వారికి అర్థమయ్యేటట్లుగా చెప్పకుండా, అర్థమయ్యేటట్లు అంటే ఏం లేదండి, దేవుడు దేవుని ద్వారా నువ్వు ఎలాంటి ప్రయోజనాన్ని పొందుకున్నావో, నువ్వు ఎలా లేవనెత్తబడ్డావో, నీ జీవితాన్ని ఎలా మలుపు తిరి త్రిప్పాడో ఆ విషయాన్ని ఇతరులు చెప్పినప్పుడు ఖచ్చితంగా ఆమె హృదయంలో నేను కూడా వెళ్తే నాకు కూడా దేవుడు సహాయం చేస్తాడు కదా, వాస్తవమేనా ఈ మాట? నేను కూడా వెళ్తే దేవుడు నా జీవితంలో, ఆమె జీవితంలో చేసిన దేవుడు నా జీవితంలో కూడా చేస్తాడు కదా. సమరయ స్త్రీ జీవితాన్ని చూసినప్పుడు సమరయ స్త్రీకి ఉన్న సంతోషాన్ని చూశారండి ప్రజలు. హల్లెలూయా. అప్పటి వరకు ఆమె జీవితంలో నిరాశ, అప్పటి వరకు ఆమె జీవితంలో సంతోషం లేదు. అప్పటి వరకు ఆమె యొక్క పాపపు వాసన ఆమెలోకి వస్తున్నది. అప్పటి వరకు మరణపు వాసన ఆమె దగ్గర వస్తుంది. అప్పటి వరకు అనేకులు విసిగించిందిగా, అనేకులు ఏడ్పించిందిగా, అనేక కుటుంబాలకి నష్టం కలిగించిందిగా ఉన్న ఈ స్త్రీ జీవితం చూసినప్పుడు ఆ రోజు చూసిన స్త్రీ వేరు, అప్పటి వరకు ఉన్న స్త్రీ వేరు, అప్పుడు వరకు ఉన్న జీవితం వేరు. ప్రస్తుతం యేసు తనతో మాట్లాడిన తర్వాత, తన జీవితాన్ని మారి మార్చిన తర్వాత ప్రస్తుతం ఆమె జీవించిన జీవితాన్ని చూసినప్పుడు అనేకులు ప్రభు యొద్దకు రావడానికి కారణమైందండి. హల్లెలూయా. ఎఫెసీ పత్రిక ఐదు ఒకటిలో ఏమని రాయబడిందంటే, దేవుడు మనం ప్రేమించి పరిమళ వాసనగా ఉండటానికి ఆయన మనకి బలిగాను అర్పణగాను తన్ను తాను అర్పించుకున్నాడంట. మనం ఎలా ఉండాలంట? పరిమళ వాసనగా ఉండాలని ఆ ప్రభు వారు మన పట్ల ఆశపడుతున్నాడు. రక్షించబడిన ప్రతి ఒక్కరు పరిమళ, ఒక్కొక్క పరిమళ వాసనగా ఉండాలి. ఇప్పుడు ఈ గదిలో ఒక సాంబ్రాణి కడ్డీని వెలిగించామనుకోండి, అది ఎంత దూరం వినిపిస్తుంది? అది ఎంత దూరం వస్తుంది ఆ వాసన? కొంత దూరం. ఇక్కడ ఏదో సాంబ్రాణి కడ్డీ వెలిగించారు. ఇప్పుడు దాని వాసన బట్టి మనం ఏం చేస్తున్నాము? ఇక్కడ ఏదో ఒక వాసన వచ్చేది, రూమ్ స్ప్రే లేకపోతే వాసన వచ్చేది ఏదో ఒక వెలిగించామనేది ప్రజలకు అర్థమవుతుంది. అట్లానే రక్షించబడిన ప్రతి ఒక్క వ్యక్తి ఒక సువాసన ఇచ్చేదిగా ఉండాలి. హల్లెలూయా. పరిమళ వాసనగా ఉండటానికి దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. అప్పటి వరకు పాపపు వాసన ఆమె యొద్దకు వచ్చింది, మరణపు వాసన ఆమె యొద్దకు వచ్చింది, ఆమె ఆమెలో ఉన్నది. ఎప్పుడైతే దేవుడు తన జీవితాన్ని మార్చాడో ఆమె పరిమళ వాసనగా ఊరిలోని తిరిగిందండి. హల్లెలూయా. ఆ ఊరిలోనే ఆమె ఆమె ఆ జీవితాన్ని జీవిస్తుంది. ఆరుగురు పెనిమిటిలో కాపురం చేస్తుంది. తన జీవితం అంతా అస్తవ్యస్తంగా గడుపుతున్నది. కానీ ఎప్పుడైతే ప్రభులోనికి వచ్చిందో, రక్షణ మార్గంలోనికి వచ్చిందో, తన జీవితం ఇక నేను ఈ జీవితాన్ని స్వస్థపరచాలి, ఇది నాకు అవసరం లేదు, నేను ప్రభు కొరకు జీవించాలి, ప్రభు పని నేను చేయాలి, ప్రభు బాటలో నేను నడవాలి. ఎప్పుడు లేని సంతోషము, ఎప్పుడు లేని ఆనందము, ప్రజల ప్రజల చేత తృణీకరించబడిన జీవితం నాకు వద్దు. చేస్తే ప్రభు పని చేయాలి, జీవిస్తే ప్రభు కోసం జీవించాలి, చస్తే ఆయన కోసమే చేయాలి, నేను ప్రభు పని చేయాలని తీర్మానం చేస్తున్నాను కనుక ప్రభు పని నేను చేయాలి అని ఊరిలోనికి వెళ్ళిందని. వింటారా లేదా నాకు తెలీదు, వాళ్ళు తృణీకరిస్తారా నాకు తెలీదు, వాళ్ళు నన్ను నెట్టి వేస్తారా నాకు తెలీదు, నన్ను అవమానపరుస్తారా నాకు తెలీదు. వారు వింటే విన్నారో లేకపోతే లేదు. నేను చెప్పింది ప్రభు, నేను నేను ప్రభు పని చేయాలి, ప్రభు మాట ప్రజల్లోనికి నేను తీసుకొని వెళ్ళాలి. ఎంత కమిట్మెంట్ అండి, ఎంత నిర్ణయం తీసుకుందామే, ఎంత బాధ్యతగా తీసుకుంది. ఒక వ్యక్తి ప్రభు వారు రక్షించాడు, ఒక వ్యక్తి మీద ఆశ పెట్టుకున్నాడు ప్రభు వారు. ఏమని రక్షిస్తే నా పని చేసిద్ది, ఏమని రక్షిస్తే నేను నా కొరకు నిలబెట్టిందని ఏ వ్యక్తి మీద అయితే దేవుడు గురి పెట్టుకున్నాడో ఆ వ్యక్తి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉందని దేవుడు నీ మీద నా మీద అటువంటి గురి పెట్టుకొని ఉన్నాడు, అటువంటి బాధ్యతను పెట్టి ఉన్నాడు. ఈమెను రక్షిస్తే నా పని చేసింది, ఈమెను రక్షిస్తే నా పని చేసింది, ఈమెను రక్షిస్తే నా పని చేసింది. నా నా పని చేసేవారుగా మీరందరూ ఉండాలి. నా పని చేసేవారుగా మీకు అందరికీ ఇటువంటి బాధ్యతను మీ అందరికీ మనందరికీ దేవుడి బాధ్యతను ఇచ్చాడు. మనం బాధ్యతను నెరవేరుస్తున్నామా, లేకపోతే పక్కకి వెళ్ళిపోతున్నామా, లేకపోతే దాక్కుంటున్నామా, సిగ్గుపడుతున్నామా? లేదు లేదండి. దేవుడు మనకిచ్చిన రక్షణ సంతోషం అది కొంచెం కింద మంచం కింద దాచిపెట్టుకోవడానికి కాదు, కానీ దేవుడు మన వెలుగుగా చేశాడండి. దేవుడు మనల్ని ఉప్పుగా చేశాడు. దేవుడు మనకు అనేక ప్రయోజనకరంగా చేశాడు. మన సాక్షి జీవితం ఇతరులకు పంచుకోవడానికి, మనం దేవుడు చేసిన కార్యములు ఇతరులతో పంచుకోవడానికి, దేవుడు చేసినవన్నీ ఇతరులతో పంచుకొని అనేకులు రావడానికి మనం ఇతరులతో చెప్పాలి, ఇతరులతో పంచుకోవాలి, అనేకులను తీసుకొని రావాలని ఒక టార్గెట్ పెట్టుకోవాలని. నేను ఒక యాభై మందికి పరిచయం చేయాలి, నేను ఒక వంద మందికి పరిచయం చేయాలి, నేను ఒక పది మందికి పరిచయం చేయాలి, నేను ఇతరుల కొరకు ప్రయాసపడాలి. ఒక మాట చెప్తున్నాడు, నీ కొరకు నువ్వు ఎంత జీవితకాలం ప్రయాసపడినా, ఎంత సంపాదించినా, ఎంత కూడబెట్టుకున్నా అవన్నీ తాత్కాలికమే, అవన్నీ చినిగిపోయేవి, అవన్నీ నష్టపోయేవి, అవన్నీ భూస్థాపితమే. ఇక్కడ వదిలిపెట్టే వాళ్ళ వదిలి వెళ్ళవలసిందే. కానీ దేవుడి కొరకు పని చేస్తే, దేవుడి కొరకు ఒక ఆత్మ కొరకు పని చేస్తే, కొన్ని ఆత్మల కొరకు పని చేస్తే, కొన్ని ఆత్మల కొరకు సువార్త చెప్తే, కొన్ని ఆత్మల కొరకు సభలకు తీసుకొస్తే, కొన్ని ఆత్మలు దేవుడి కొరకు నువ్వు తీసుకొని వస్తే, వాళ్ళు వాళ్ళు వినినా, వాళ్ళు మరి కష్టం పెట్టుకున్నా, లేకపోతే విసిగించుకున్నా, ఖర్చు పెడితే దేవుని ఆత్మ ఒక ఆత్మను తీసుకురావడానికి నిన్ను నీవు ఖర్చు పెట్టుకొని దేవుని దేవుని ఎదుగు తీసుకుని వస్తే ఆ ప్రతిఫలం దేవుడు నీకు ఎక్కడిస్తాడు చెప్పండి? ఎక్కడిస్తాడు నీకు? పరలోకంలో ఇస్తాడండి. పాల్ యాంగిచ్చో గారి గురించి మనందరికీ తెలుసు కదా. ఒక చిన్న పిల్ల ఏం చెప్పింది అతనికి? ఒక బైబిల్ తీసుకొని వెళ్ళిందండి. ఒక చిన్న పిల్ల, ఎవరు చెప్పారు? ఒక రోగిష్టి వ్యక్తి కుటుంబం తృణీకరించింది, కుటుంబం అతనికి బాధపరిచింది, కుటుంబం ఎవ్వరు అతనికి అతని ఎదుకు రాలేదు, వెలివేయబడిన జీవితం, ఒంటరిగా ఉన్నాడు. ఆ వ్యక్తిని కొరకు ఒక చిన్న పిల్ల పూనుకొని, చిన్న ఎనిమిది సంవత్సరాలని చెప్పవచ్చు, ఒక సండే స్కూల్ పిల్లని చెప్పవచ్చు, అతని దగ్గరికి వెళ్ళి ఒక పుస్తకం మరి కొత్త నిబంధన అతని ఆ పాలు యాంగిచ్చో గారికి ఇచ్చినప్పుడు ఆ బైబిల్ గ్రంథం చదువుట ద్వారా, దానిలో ఉన్న వాక్యం చదువుట ద్వారా అతని దినదినము దినదినము ఈ వాక్యంలో ఉన్న సత్యం అని నమ్మి దినదినము ఆరోగ్యాన్ని పొందుకోవడం ప్రారంభించాడండి. దినదినము తన శరీరము దేహము నూతన పరచ నూతన పరచబడటం ప్రారంభమైంది. అనేక లక్షల ఆత్మకు అతడు ప్రయోజకుడయ్యాడండి. స్తోత్రం చెప్పండి. ఎవరు ఎవరు చేసింది? ఒక చిన్న పిల్ల చేసిందండి. నువ్వు నువ్వు రక్షించబడి ఎన్ని సంవత్సరాలైంది? ఎన్ని సంవత్సరాల నుంచి దేవుని సన్నిధికి వస్తున్నాం? ఒక ఆత్మ కొరకు మనం ప్రయాసపడుతున్నామా? ఖర్చు ఖర్చు చేసుకుంటున్నామా మన జీవితాన్ని?
ఇకనైనా ఖర్చు చేసుకుందాం. ఇంకా అక్కడ రాయబడిన మాట ఏంటంటే ముప్పై తొమ్మిదో వచనంలో, నేను చేసిన వాడిని నాతో చెప్పిన సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులు అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి. ఏ ఊరిలో అయితే, ఏ గ్రామంలో అయితే తన జీవితము వేస్ట్, ఏమి వేస్ట్, బ్రతకడం అనవసరం, అనేక కుటుంబాలు నాశనం చేస్తుంది, అనేక కుటుంబాలు పాడు చేస్తుంది, ఈమె బ్రతకడం అనవసరం అనుకున్న జనులు ఈమె మాట విని అనేకులు గొప్ప దేవుడని యేసును పరిచయం చేయబడింది ఆ ఊరికి. హల్లెలూయా. సమరయులు అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచారంట. అనేక జీవితాలు మార్పుకి ఈమె కారణమైందండి. అనేకులు మార్పుకి ఈమె ఈమె యొక్క జీవితము కారణమైంది. దేవుడు మనకు అటువంటి ఆశీర్వాదాన్ని ఇవ్వబోతున్నాడు. ఆమెకే కాదు, దేవుడు మనకు కూడా అటువంటి ఆశీర్వాదాన్ని ఇవ్వబోతున్నాడు. పరిమళ వాసనగా ఉండడం కొరకే దేవుడే తను తాను అర్పణగాను బలిగాను అప్పగించుకున్నాడు. ఆయన మనం పరిమళ వాసనగా ఉండాలి. మన కుటుంబాన్ని, మన జీవితాన్ని ఇతరులకి మన జీవితం ప్రయోజనకరంగా ఉండటానికి దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు. మన మీద పెట్టిన బాధ్యత అంత ఇంత కాదు, అది తేలికైనది కాదు, అది తృణీకరించేది కాదు, అది దాచిపెట్టుకునేది కాదు, అది నెట్టివేసేది కాదు. కానీ మన మీద పెట్టిన బాధ్యత చాలా గొప్పది. మన మీద పెట్టిన బాధ్యతను గుర్తించాలి. ఇది నాది కాదనుకోవద్దు, ఇది నాకు అవసరం లేదనుకోవద్దు, నేను చెప్పలేను అనుకోవద్దు, నాకు సిగ్గు అనుకోవద్దు, పిలిస్తే రాదనుకోవద్దు, కారణాలు చెప్పవద్దు. కారణాలు చెప్పేది సోమరులే. పని చేసే వారికి దేవుడు సహాయం చేస్తాడు. నీలో ఆశను బట్టి దేవుడు సహాయం చేస్తాడు. నీలో ఉన్న ఆ యొక్క భారాన్ని బట్టి దేవుడు సహాయం చేస్తాడు. వారు వినినా వినకపోయినా నువ్వు వారితో తరచుగా వెళ్ళి వారితో మాట్లాడుతూ ఉండు. దేవుని సన్నిధికి రండి, దేవుని వాక్యం వినండి, మీ జీవితంలో మనశ్శాంతి వస్తుంది. నా జీవితంలో దేవుడు ఇచ్చాడు, నా జీవితంలో దేవుడు సహాయం చేశాడు, నా జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేశాడని ఎవరైతే ఆత్మల కొరకు పనిచేస్తారో అది పరలోకంలో నీకు నిత్యమైన బహుమానం దేవుడు ఇస్తాడండి. ఒక చిన్న మాట చెప్పి వర్తమానాన్ని ముగిస్తాను. ఒక ఇంట్లో గొప్ప గొప్ప వాడి ఇంట్లో ఒక పని చేస్తున్న ఒక పని మనిషి ప్రార్థన చేస్తూ ఉంది. ఆమె దేవుని గురించి అనేకులకు చెప్తూ ఉన్నది. ఈ యొక్క యజమానురాలు కూడా ప్రార్థన చేస్తూ ఇద్దరు కలిసి ప్రార్థన చేసుకుంటూ ఉంటున్నప్పుడు ఆ యజమానురాలకి దేవుడు ఒక దర్శనం చూపించాడు. ఏంటంటే ఆమె పరలోక రాజ్యంలోకి వెళ్ళిందంటే యజమానురాలు పరలోక రాజ్యంలోకి వెళ్ళి వెళ్ళినప్పుడు ఆమె ప్రార్థన చేస్తా ప్రభువారు అన్నారు. ఆ ప్రభువారు ఆ ఇద్దరు రావటం చూసి యజమానురాలి పని మనిషి ఉన్నారంట. పని మనిషి ఉంటే ఈ పని మనిషి వెళ్ళినప్పుడు ఆ పని మనిషికి అనేక దూతలు ఆహ్వానాన్ని పలికి స్వాగతాన్ని పలికి సంతోషంతో ఆహ్వానించిందంట. పరలోకంలో ఆహ్వానించి ఈమె యొక్క దేహానికి పెద్ద పెద్ద మెలమెల మెల మెలమెల మెరిసి పెద్ద పెద్ద వజ్రాలు పెడతా ఉంది అంట, శరీరానికి పెడతా ఉన్నాయంట. ఒక పది వజ్రాలు పెట్టిన తర్వాత ఏం పక్కన ఉంది అనుకుంటుందంట, నా ఇంట్లో పని చేస్తే ఏమికి ఎన్ని వజ్రాలు దొరికినాయి? పది వజ్రాలు దొరికినాయి, నాకు ఎన్ని పెడతావు అనుకొని పక్కన నుంచుందంట ఆమె పక్కన. ఆ దూతలు వచ్చి నీ పక్క జరుగు, ఇంకా పక్క జరుగు అంటున్నప్పుడు ఆమె ఏంటి నేను ఎందుకు పక్కన జరగాలి అంటే ఒక్కటి కూడా ఏమి పెట్టలేదంట. పెట్టకపోయేసరికి కోపంతో రౌద్రంతో మరి రసరసలాడుతూ ఉంటే వెంటనే మెలుగు వచ్చిందంట. మెలుగు వచ్చిన తర్వాత అప్పుడు ఆ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి అడిగిందంట, నాకు ఇట్లా వచ్చింది ఏంటి దీని అర్థం అంటే, అప్పుడు పాస్టర్ గారు చెప్పారంట, మా పరలోక రాజ్యంలో దేవుడు బహుమానాలు ఇచ్చాడు, నీ దగ్గర ఉన్న పని మనిషి పది ఆత్మలు ప్రభువారికి తీసుకొచ్చిందమ్మా, అవే ఆమెకి వజ్రాల్లాగా తొలగించబడి అని చెప్పాడంట. దేవుని స్తోత్రం చెప్పండి. ఏమి ఏమి పని చేయలేదండి, ఏమి ఏం పని చేయలే. దేవుని యొద్ద అదే సిగ్గుపడనక్కర్లేదు, దేవుడు బహుమానాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎవరైతే ఆత్మల కొరకు ప్రయాసపడతారో వారికి దేవుడు తప్పకుండా బహుమానాలు ఇస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. అందరు మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. మనం ఏదైనా బాధ్యతను గుర్తి గుర్తించుదాం. దేవుడు అటువంటి కృపను మనకు దయచేయను గాక. దేవా, నన్ను అటువంటి సమరయ స్త్రీ వలె చేయి ప్రభా. పరిమళ వాసనగా నా జీవితం ఉండాలని నేను కోరుకుంటున్నానయ్యా. ఆత్మల కొరకు ప్రయాసపడేదానిగా చేయి ప్రభా. నా కొరకు నా కుటుంబం కొరకు ఎంతో కష్టపడుతున్నాను, కానీ అది అంతా ఈ భూలోకంలో విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. కానీ నీ కొరకు ప్రయాసపడింది అని ఎన్నడూ మర్చిపోను ప్రభా. అయ్యా, నీ ఆ ప్రభా నీ కొరకు ప్రయాసపడింది ఏది కూడా నువ్వు మర్చిపోను దేవుడు ప్రభనైనా. అయ్యా ప్రభు, నన్ను మీ ప్రయాస వ్యర్థం కాదని చెప్పావు అయ్యా. ఆత్మల దగ్గరికి వెళ్ళాలంటే భయం అయ్యా, సిగ్గు, కారణాలు చెప్తున్నాను. కానీ ప్రభా, ఆత్మల గురించి పని చేయాలని నాకు నేర్పించావు, బోధించావయ్యా. ఏ ఏ గ్రామంలో అయితే, ఏ పట్టణంలో అయితే తన యొక్క మరి జీవితం అనేక అనేకల చేత తృణీకరించబడిందో అదే జీవితాన్ని పరిమళ వాసనగా చేసావు ప్రభా. ఒక వ్యక్తి మీద పెట్టుకున్న ఆశ నిర్వీర్యమైపోలేదయ్యా. ఒక ఒక వ్యక్తి మీద పెట్టుకున్న ఆశ వ్యర్థమైపోలేదు ప్రభా. అయ్యా, నువ్వు మా మీద పెట్టుకున్న ఆశ వ్యర్థమైపోతుందయ్యా. మా మీద పెట్టుకున్న ఆశ వ్యర్థమైపోతుందయ్యా. నువ్వు పెట్టుకున్న ఆశకి మేము నైనా చేరలేకపోతున్నావు ప్రభా. అయ్యా, మేము సోమరులుగా పని చేయలేని వారంగా ఉంటున్నామయ్యా. దయచేసి అందరూ ప్రార్థన చేసుకుందాం, ఒప్పుకుందాం, మన దోషాన్ని ఒప్పుకుందాం, పని చేయలేని మన స్థితిని ఒప్పుకుందాం, చెప్పలేని మన స్థితిని ఒప్పుకుందాం. అయ్యా, ఆత్మల కొరకు పని చేయాలయ్యా. నేను ఆత్మల కొరకు పని చేసేదానికి నన్ను చేయి ప్రభా. అనేకులకు పురికొల్పేదానిగా చేయి ప్రభా. అనేకుల దగ్గరికి వెళ్ళి ప్రేరేపించేదానిగా చేయి ప్రభా. నా జీవితంలో ఎటువంటి గొప్ప కార్యములు చేశాను అనేకులకు వివరించేదానికి నాకు సహాయము చేయి. అటువంటి ఆశ భారము దయచే ప్రభా, తపన దయచే ప్రభా. నీకు వందనాలయ్యా. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు. ఆ రీతిగా ప్రభా బిడ్డలందరినీ మీరు దీవించండి. మీరు మహిమా ఘనత ప్రభావాలు పొందుకోమని యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.